మంగళగిరి ఎయిమ్స్లో విద్యార్థిపై ర్యాగింగ్ కలకలం రేపింది. తిరుపతికి చెందిన ఓ విద్యార్థిపై సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జూన్ ఇరవై రెండో తేదీన సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్ చేశారని బాధిత విద్యార్థి అధికారులకు ఫిర్యాదు చేశారు. విద్యార్థి ఫిర్యాదు మేరకు పదిహేను మందిని కళాశాల నుంచి సస్పెండ్ చేసినట్లు అధికారులు ప్రకటించారు. ఈ వ్యవహారంపై కమిటీని నియమించామని, నివేదిక రాగానే తదుపరి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ర్యాగింగ్ జరిగిన విషయాన్ని తమ దృష్టికి ఎందుకు తీసుకురాలేదని ఎయిమ్స్ అధికారులను మంగళగిరి గ్రామీణ పోలీసులు ప్రశ్నించారు. ఘటన జరిగిన రోజే పీఎస్కు మెయిల్ చేశామని ఎయిమ్స్ అధికారులు బొకాయించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, మంగళగిరి ఎయిమ్స్లో జరిగిన ర్యాగింగ్పై పోలీసులు ఏమంటున్నారు?
వెంకటేష్, గుంటూరు జిల్లా మంగళగిరిలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ లో ఎంబీబీఎస్ రెండో తరగతి రెండో ఏడాది చదువుతున్నటువంటి విద్యార్థులపై సహ విద్యార్థులు ర్యాగింగ్ కు పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. తిరుపతి చెందినటువంటి ఎంబీబీఎస్ రెండో సంవత్సరం విద్యార్థిని వసతి గృహంలో ఉండగా తోటి విద్యార్థులు తరచుగా వేధిస్తున్నారు. దీనిపైన అతను తీవ్ర మనోవేదనకు గురైనట్టుగా సమాచారం. ఆ క్రమంలో అతను ఆత్మహత్య కూడా ప్రయత్నించారు. దీంతో ఆ విషయం, ర్యాగింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. వెంటనే ఆ ఎయిమ్స్ ఉన్నతాధికారులు పరిస్థితిని చక్కదిద్దుతున్న చర్యలు చేపట్టారు. వెంటనే ప్రాథమిక విచారణ జరిపి ఆ విద్యార్థితో పాటు గదిలో ఉన్నటువంటి పదిహేను మందిని సస్పెండ్ చేశారు. దానిపైన విచారణ కోసం ఉన్నత స్థాయి కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ సీనియర్ ఫ్యాకల్టీగా ఉన్నటువంటి ఒక వైద్యుడితోటి ఈ కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీలో మరి కొంతమంది సభ్యులు కూడా నియమించి మొత్తం పూర్తి స్థాయిలో ఈ వ్యవహారం పైన దర్యాప్తు చేయాలని చెప్పేసి కూడా ఆ ఎయిమ్స్ అధికారులు ఒక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఘటన జరిగిన తర్వాత ఆ విషయాన్ని బయటికి రాకుండా చాలా గోప్యంగా ఉంచారు. సాధారణంగా ఇలా ఈ ర్యాగింగ్ సంబంధించిన ఘటనలు బయటకు వచ్చినప్పుడు ఆ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి M C I medical council of India కూడా జోక్యం చేసుకుంటుంది. దానికి సంబంధించి వారి వారి వైపు నుంచి కూడా ఒక ప్రతినిధి వచ్చి దానిపైన విచారణ కూడా జరుపుతారు. ఆ వారి దృష్టికి తీసుకురాలేదు లేదా అనే విషయం కూడా ఇంకా బయటికి రాలే రాలేదు. అలాగే స్థానిక పోలీస్ స్టేషన్ కూడా సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. అలా అలా సమాచారం కూడా ఇవ్వలేదని చెప్పి తెలుస్తోంది. పోలీసులు, మంగళగిరి గ్రామీణ పోలీసులు ఎందుకు ఈ విషయాన్ని దాచి ఉంచారు, తమకు తెలియ తమకెందుకు ఫిర్యాదు చేయలేదని కూడా గ్రామీణ పోలీసులు ఎయిమ్స్ అధికారులను అడగ్గా తాము మెయిల్స్ రూపంలో ఫిర్యాదు చేశామని చెప్పేసి మంగళగిరి గ్రామీణ పోలీసులు పోలీసులకు ఎయిమ్స్ అధికారులు సమాధానం సమాధానం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం, లేకపోతే ఫోన్ చేసి చెప్పడం చేస్తే తప్పనిసరిగా తాము వచ్చి క్షేత్రస్థాయిలో విచారణ జరిపి ఆ బాధ్యులపైన చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటామని తీసుకున్న వాళ్ళమనే విషయాన్ని మంగళగిరి గ్రామీణ పోలీసులు ఎయిమ్స్ అధికారులకు స్పష్టం చేశారు. ఆ అయితే ఈ పోలీసుల కేసుల వరకు వెళ్తే కొంత విద్యార్థుల భవిష్యత్తు కూడా కొంత ఇబ్బందిలో పడేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముందుగా తమ వైపు నుంచి విచారణ చేస్తున్నాం. ఆ విచారణలో వాస్తవాలు వెల్లడైతే ఆ తదుపరి తదుపరి చర్యలు తీసుకుంటాము. తర్వాత ఆ స్టేషన్ లో కూడా ఆ కంప్లైంట్ చేస్తామని చెప్పేసి ఎయిమ్స్ అధికారులు పోలీసులకు తెలియజెప్పారు. ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి విచారణ అయితే ఆ ప్రాథమికంగా ప్రారంభించారు. ఆ విచారణ పూర్తయిన తర్వాత నివేదిక వచ్చిన తర్వాత ఆ పదిహేను మంది పైన తదుపరి చర్యలు ఉంటాయి. ఎందుకంటే అందరూ పదిహేను మంది కలిసి ర్యాగింగ్ పాల్పడ్డారా, లేకపోతే ఏ విధంగా వేధించారు, అతను ఏమో దాడి చేశారా, లేకపోతే కేవలం మాటలతో వేధించారా, ఇలాంటి అంశాలన్నింటిని కూడా బేరీజు వేసుకుని కమిటీ ఆ తదుపరి చర్యలకు సిఫార్సు చేస్తుంది. ఒకవేళ వాళ్ళు కఠినంగా ఇంకా ర్యాగింగ్ చేసినట్లు వెళ్తే ఇంకా వారిపైన చర్యలు కూడా అంతే స్థాయిలో కఠినంగా ఉండేటువంటి అవకాశం ఉంది. వాళ్ళని ఆ కోర్సు నుంచి కూడా డిబార్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ర్యాగింగ్ నిరోధక చట్టం అలాంటి వెసులుబాటును కూడా కల్పిస్తుంది కాబట్టి ఆ ర్యాగ్ ఎటు ఎట్టి పరిస్థితుల్లో ర్యాగింగ్ కు పాల్పడవద్దని చెప్పేసి కూడా ఎయిమ్స్ అధికారులు స్పష్టం చేస్తున్నారు. సాధారణంగా ఈ వైద్య కళాశాలలో కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రొఫెషనల్ కోర్సులో సంబంధించినటువంటి విద్యా సంస్థల్లో విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచే కూడా దీనిపైన ర్యాగింగ్ చట్టాలపైన కూడా అవగాహన కల్పిస్తారు. ఆ అవగాహన కల్పించి ఎవరైనా కానీ ఇబ్బంది కలిగించే విధంగా కానీ జూనియర్లను వేధిస్తే ఇంకా చట్టపరమైన చర్యలు ఉంటాయి. అలాగే భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడుతున్న అంశం పైన స్పష్టమైనటువంటి అవగాహన కల్పిస్తారు. మరి ఎయిమ్స్ లో అలాంటి చర్యలు తీసుకున్నారా లేదా అనే దాని మీద కూడా పోలీసులు అయితే ఆ సమాచారం అయితే తీసుకుంటూ ఉన్నారు. వెంకటేష్.
ధన్యవాదాలు చంద్రశేఖర్.